శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు ఏం చూపిస్తున్నానో తెలుసా? మరి ఇవి గుమ్మడి గింజలండి. మొన్న కూరకి గుమ్మడికాయ తెచ్చారు మా వారు. చాలా నుంచి ఉండిపోయిందండి కాయ, నల్లాళ్ళ నుంచి. నిన్నైతే కోసేసానండి. 2 కూరలు చేస్తాను, ఒక కాయ పెద్ద కాయ అన్నమాట. అయితే అందులో వచ్చిన గింజలు అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా మంచిది. ఇప్పుడు గుమ్మడి గింజలు కూడా అమ్మొస్తున్నాయి కదా, కొనుక్కుంటున్నాం కదా. కానీ ఆ గింజల కన్నా ఈ గింజలు బాగుంటాయండి. ఈ గింజలు కొంచెం చిన్నగా ఉన్నాయిలేండి. ఇగో చూసారా, ఇన్ని గింజలు ఒలిసాను. ఇదిగో ఇదంతా పొట్టు. ఇదిగోనండి, ఇన్ని గింజలు ఒలిసాను, నిన్నంతా ఒలిసాను అన్నమాట. చక్కగా ఇదిగోనండి ఒక 50 గ్రాముల గింజలు వస్తాయి. మరి ఇవి వేయించుకుని ఒక చిన్న సీసాలో వేసి మరి చక్కగా తింటానన్నమాట నేను. నాకు చాలా ఇష్టం అండి. మరి పూర్వం అయితే పెద్ద పెద్ద గింజలు, ఇంతంత గింజలు ఉండేవి, పెద్ద పెద్ద కాయలు. అంటే నేల సారవని బట్టి పెద్ద పెద్ద కాయలు కాసేసేయి చక్కగా. మరి ఏం చేసేవారంటే ఆ కాయ బద్దలు కొడతారు, మగోళ్ళు కొడతారండి నేల వేసి గట్టిగా. ఆడోళ్ళు కొయ్యకూడదు, కూర గుమ్మడికాయ అయినా సరే, మరి ఆ వడియాల గుమ్మడికాయ అయినా సరే. అప్పుడు ఆ గింజలు ఒలిసేసి చక్కగా మరి బెల్లం వేసి అచ్చిపోసేవారండి. గుమ్మడికాయ గింజలతో అచ్చిపోసి అదే ఇంత ముక్కలు పిల్లలకు పెట్టేవారు అనుకోండి. మళ్ళా చూపిస్తాను మీకు. ఇది మాట అండి. చక్కగా గింజలు అయితే ఇవి, ఈ గింజలు అయితే చక్కగా ఇలాగా ఒలిసేస్తున్నానండి కూర్చుని. చాలా అంటే ఇది బాగా ఎండిపోతే పెలుసు వచ్చేసి రాదండి పొట్టు. కొంచెం ఆ రోజే తేమ ఉందనుకోండి ఇలా సులువుగా ఒలిసేయచ్చు. కానీ నిన్న నుంచి కదా మరి ఈ వాతావరణం బాగా వేడిగా ఉన్న వల్ల బాగా పెలుసులాగా అయిపోయినాయి. ఒక గింజ పట్టుకుని సోది చెప్పినట్టు ఒలవలసి వస్తుందండి. అలాగా ఒలుసుకొచ్చానండి. అవన్నీ కూడా ఇలానే ఒలిసానండి. ఒలిసే సులువు కూడా బాగానే ఉంటుంది. కాకపోతే చిన్న గింజలు కదండి, కొంచెం టైం పడుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు టైంపాస్ కోసం కూర్చొని ఒలిసేసామనుకోండి చక్కగా ఎన్నో కాదండి రోజుకి ఇన్నన్ని గింజలు అలా తింటాను. చాలా కమ్మగా చాలా బాగుంటాయండి. మరి ఇలా తీసినవి కూడా మరి కొన్ని కొన్ని గింజలు నూరి కొన్ని కొన్ని కూరల్లో కూడా పూర్వం వాడేవారు. అవునండి. అయితే ఈ గుమ్మడి గింజలు ఈ గింజలు కూడా ఒలిసేసి అప్పుడు ఈ గింజలు వేయిస్తానండి. వేయించి చిన్న సీసాలో పోస్తానమాట. ఏంటో కానీ గుమ్మడి గింజలు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. గింజలు ఎక్కువ ఉన్నాయనుకోండి ఇలా ఒలిసి నేను ఇలా చేస్తాను. కానీ అదే గింజలు తక్కువ ఉంటే వేయించినట్టు పచ్చియే తినేస్తాను. ఇష్టం కదండి మరి నాకు, అందుకు. ఇవి చూసారా, ఇవి భజన తాళాలండి. మా మరిది ఇవి, మా మరిది గారు ఇవి వాళ్ళ తాత దగ్గర నుంచి తెచ్చుకున్నారంట. వాళ్ళ తాతగారి పేరు వెంకట కొండలరావు, దీని మీద ఉందండి పేరు. నేను మొన్నటి వరకు చూడలేదు. ఆయన భజనకి అది వెళ్ళిపోయేవాడు చిన్నప్పుడు. ఈ తాళాలని దాసి అనమాట అండి. అలాగా ఉండాలని జాగ్రత్తగా దాసాను. ఇవి దాసాను. ఇక చక్కగా మన చింతపండు పెట్టి కూడా తోమేసాను. ఇచ్చేద్దాం ఆయనకి, పట్టుకెళ్ళిపోతాడు పోనీ ఆయన గుర్తుగానా అనుకుంటున్నాను. అదేమోని ఇలా పట్టుకుంటారనమాట అండి. ఇలా పట్టుకుని ఈ చేతితో ఇలా పట్టుకుని ఇలా పెడతారు. ఇలా అంటే ఎంత బాగా మోత వస్తుందో చూసారా? ఈ భజన తాళాలన్నమాట అండి. వీటికి మరి ఉంటాయిలేండి. మా తాతయ్య అంటే, మా మరిదాల తాతయ్య అంటే 100 ఏళ్ళు ఉంటాయండి వీటికి. ఇట్లా హౌస్ 100 ఏళ్ళ పైనే ఉంటాయి. ఇదేంటి అనుకుంటున్నారా? శంఖం. ఈ శంఖం మీద ఈ పేరేంటో నాకు తెలియదండి. ఇలా చేయించిన వారికి అప్పుడు అంత ప్రేమ ఉంది మా మీద. ఇప్పుడు వారికి ప్రేమ లేదు, కానీ ఆ ప్రేమతో చేయించిన ఈ శంఖం మాత్రం నా దగ్గర ఉందండి. చూసారా? ఇదిగోనండి. అంటే కొన్ని కొన్ని ఇలా చూసుకుని కూడా తృప్తి పడవచ్చని మీకు చూపిస్తున్నాను నేను. ఇది ఇలాగా ఒకరు చేయించారన్నమాట చాలా ప్రేమగా. ఈ పేరేంటో నాకు తెలియదు అనుకోండి. చక్కగా ఇదిగో చూసారా ఇలాగా. అయితే దీనికి ఇలా చేయించి ఉంటాయండి 15 సంవత్సరాలు. దీనికి 15 సంవత్సరాలు ఉంటాయి. ఒక 15 సంవత్సరాలు ఉంటాయండి. సరే, దేవుడి దగ్గర పెడతానండి, ఎందుకంటే శంఖం కదా అందుకు. అంటే ఇలా చేయించడానికి అప్పుడు అంత ప్రేమ ఉంది, ఇప్పుడు ప్రేమే లేదండి, చాలా దూరం పెట్టారు. కానీ ఆ ప్రేమతో చేయించారు కాబట్టి ఆ ప్రేమ ఇక్కడ ఇలా కనపడుతుంది అని అనుకుంటున్నాను. ఇవండి మా మరిది అన్నమాట. ఇవి తాళాలు చూసారు కదా, నచ్చిందా మరి? ఏదైనా తలుసుకుంటే బాధ అంటే, తలుసుకోకపోతే బాధ ఉండదు. కానీ తలుసుకోకుండా ఉండలేం. ఉన్నంతకాలం తలుసుకోకుండా ఎలా ఉంటాను చెప్పండి ఏదన్నా కదా. ఏంటండి తెలుసా? బూరెలు. ఏమంటారు? గుప్పుడు పిట్ట, దీని ఒళ్ళంతా రుచే అంటారు. ఏంటిది? బూరే. చూసారా? అదేనండి.